నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. మనం చేసుకునే పనులు ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలో చేసుకునే చిన్న చిన్న టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. చపాతీలకి పిండి కలుపుకునేటప్పుడు పిండి చేతికి అంటుకోకుండా కలుపుకోవాలంటే పిండి ఒక బాక్స్లో తీసుకోవాలి. దానిలోనే కొంచెము ఆయిల్, సరిపడా ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ బాక్స్ మూత పెట్టేసి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటే పిండి జారు కాకుండా ఉంటుంది. కావాలంటే మళ్ళీ కొద్దిగా పోసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని ఒక్కసారి మూత తీసేసి, సరిపోకపోతే పిండి కొంచెం పొడిగా ఉంది అనుకుంటే కొద్దిగా నీళ్లు పోసుకొని మళ్ళీ మూత పెట్టేసి బాగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి పొడిగా ఉన్నప్పుడు మనం చేయి పెట్టి కలుపుకుంటే పిండి అంతా చేతికి అంటుకుంటుంది, వేళ్ల మధ్యలో ఉంటుంది. ఇలా వేస్తే పిండి చేతికి అస్సలు అంటుకోదు, వేళ్ల మధ్యలో అస్సలు ఉండదన్నమాట. మనకి కలుపుకోవటానికి వీలుగా ఉంటుందన్నమాట. పొడి పిండిలో చేయి పెట్టి కలుపుకోవడం కంటే ఇలా బాక్స్లోకి తీసుకొని పిండి మొత్తం కలుపుకున్న తర్వాత చేత్తో కలుపుకుంటే పిండి చేతికి అస్సలు అంటుకోదు. మీరు కావాలంటే కొద్దిగా సరిపోకపోతే నీళ్లు పోసుకొని కలుపుకోవచ్చు. చపాతీలు చేసుకున్న తర్వాత కొద్దిగా పిండి మిగిలితే మళ్ళీ వేరే బాక్స్లో పెట్టే పని లేకుండా ఈ బాక్స్లో పెట్టుకొని మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. చేతికి పిండి అంటుకోకుండా కలుపుకోవాలంటే ఇలా ఒక బాక్స్లో, ప్లాస్టిక్ బాక్స్ కానీ స్టీల్ బాక్స్ కానీ ఏదైనా సరే వాడుకొని మీరు పిండి చేతులకు అంటుకోకుండా కలుపుకోవచ్చు. పని కూడా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు రెండవ టిప్ ఏంటో చూద్దాం. ఎండు కొబ్బరి చిప్పలు తెచ్చుకున్నప్పుడు మనము అలాగే పెట్టేస్తూ ఉంటాం డబ్బాలో, ఎండిపోయినవి కదా వాడుకోవచ్చని. కానీ వాటి మీద కొద్దిగా డస్ట్ ఉంటుంది, పైన అంటుకొని ఉంటుంది. అవి అలాగే వాడుకుంటే ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అందుకని ఎండు కొబ్బరి వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒకటి కానీ రెండు కానీ మీరు ఇలా వాటర్లో వేసి కడిగి తర్వాత కాస్త ఎండబెట్టుకొని వాడుకుంటే వాటి మీద ఏదన్నా డస్ట్ ఉంటే అదంతా పోతుందన్నమాట. మనము మిక్సీలో వేసుకుని ఎండు కొబ్బరి కూర చేసుకోవచ్చు, తురుముకోవచ్చు. ఇంట్లో తయారు చేసుకున్న ఎండు కొబ్బరి అయితే మనం పచ్చి కొబ్బరి చిప్పలు శుభ్రంగా కడిగి ఎండబెట్టుకుంటాం. కొబ్బరి చిప్పలకి కొద్దిగా దుమ్ము అంటుకున్న, పసుపు కుంకుమ అంటుకున్న శుభ్రంగా కడుగుతాం కాబట్టి అవి అలాగే ఎండిన తర్వాత వాడుకోవచ్చు. కొనుక్కున్నవి అలా కాదు, వాటి మీద కొద్దిగా దుమ్ము ఉండొచ్చు, వాళ్ళు కడుగుతారో లేదో తెలియదు. అలాంటప్పుడు ఇలా శుభ్రంగా ఒకసారి వాటర్లో కడిగి ఎండబెట్టుకోవాలి. రెండు మూడు గంటల పాటు ఎండబెట్టుకోవాలి. బాగా ఆరిపోవాలి, తడి లేకుండా బాగా ఆరిపోవాలి. ఎండ మరీ ఎక్కువ లేకపోయినా బాగా డ్రైగా అయిపోతే చాలు. ఇలా రెండు మూడు చిప్పలు శుభ్రంగా కడిగి డబ్బాలో పెట్టుకుని అయిపోయేంత వరకు వాడుకోవచ్చు. దుమ్ము లేకుండా ఉండాలంటే ఎండు కొబ్బరి ఇలా చేసుకోవాల్సిందే. ఇప్పుడు మూడవ టిప్ ఏంటో చూద్దాం.
టేపు వాడుకున్న తర్వాత ఇలా నీట్గా మడత పెట్టి పెట్టుకున్న మడతలు నిలబడవు, ఊడిపోతుంటాయి. ఊడిపోయి అంత చిక్కులు మళ్ళీ మడతలు పెట్టుకోవాలి. ఇదంతా ఏం లేకుండా అసలు మడతలు ఊడిపోకుండా ఉండాలంటే టేపుకి ఒకవైపు ఇట్లా హోల్ ఉంటుంది కదా, ఈ హోల్కి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి. రబ్బర్ బ్యాండ్ హోల్ లోపల పెట్టేసి లోపల వైపు నుంచి ముడి వేసేసుకుంటే రబ్బర్ బ్యాండ్ అలాగే ఉంటుంది. మనం వాడుకునేటప్పుడు ఆ రబ్బర్ బ్యాండ్ తీసేసి కొలతలు పెట్టుకోవచ్చు. కొలతలన్నీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మడత పెట్టేసి ఈ టేపు మొత్తము ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటే అసలు కదలదనమాట. ఈ రబ్బర్ బ్యాండ్ తెగిపోయినా మళ్ళీ ఇంకోటి వేసుకోవచ్చు, ఇంట్లో ఉంటూనే ఉంటాయి కాబట్టి మళ్ళీ వేరే రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవచ్చు. నీట్గా మడతలు ఊడిపోకుండా ఉండాలన్నా ఏదైనా బాక్స్లో పెట్టుకున్నప్పుడు సపరేట్గా మడతలు ఊడి చిక్కులు పడకుండా ఉండాలంటే ఇలా పెట్టుకుంటే చాలు. మనకు కావాల్సినప్పుడు రబ్బర్ బ్యాండ్ తీసుకొని కొలతలు అవన్నీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మడత పెట్టుకుని రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే చాలు, అస్సలు ఊడదనమాట. తీసుకోవటానికి కూడా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇప్పుడు నాలుగవ టిప్ ఏంటో చూద్దాం. ఇంట్లో బొద్దింకల బెడద తగ్గాలంటే ఇంట్లో ఉండేవాడితో ఇలా చేసుకోవచ్చు. లవంగాలు తీసుకోవాలి కొన్ని, తొమ్మిది పది లవంగాలు, దీంతోపాటు ఒక స్పూను చక్కెర. ఈ రెండు బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. మిక్సీ జార్లో చేసుకోవచ్చు, కొంచెమే కాబట్టి మిక్సీ జార్లో తిరగదు, అందుకని కొద్దిగా దంచుకోవచ్చు పొడి పొడిగా. దంచుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని దీనిలో ఒక స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. దీంతోపాటు కొద్దిగా పేస్టు, పేస్ట్ ఏదైనా సరే వాడుకోవచ్చు. నేను ఇక్కడ కోల్గేట్ పేస్ట్ వేసాను, మీరు ఏది వాడితే ఆ పేస్టు కొద్దిగా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత దీన్ని పెట్టుకోవటానికి ట్యాబ్లెట్ షీట్లు ఉంటాయి కదా, ఖాళీ అయినవి, ఇలాంటివి. ఈ షీటు ఒకటి తీసుకోవాలి. ఈ షీటు లోపల ఈ మిశ్రమాన్ని పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా షీటు హోల్స్ ఉంటాయి కదా, ట్యాబ్లెట్ హోల్స్, అక్కడ ఎంతైతే సరిపోతుందో అంత ఇలా పెట్టేసుకోవాలి. అన్నిటికీ పెట్టేసుకొని ఇవి మనం కావాల్సిన చోట పెట్టుకుంటే చాలు. మనం పేపర్ మీద కూడా పెట్టుకొని పెట్టుకోవచ్చు, లేకపోతే బాల్స్ లాగా పెట్టుకోవచ్చు. ఇలా అయితే మనం ఏదన్నా జరిపినప్పుడు అవి పాడైపోకుండా మళ్ళీ షీట్ లాగా గట్టిగా ఉంటుంది కాబట్టి మళ్ళీ అలాగే పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా అన్నీ పెట్టుకొని ఇవన్నీ కట్ చేసుకోవాలి. సింగిల్ ట్యాబ్లెట్ లాగా కట్ చేసుకొని ఇవన్నీ వంటగదిలో ఎక్కడైతే మనకి బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో అక్కడ పెట్టుకోవాలి. ఇలా అప్పుడప్పుడు చేసుకోవాలి. బొద్దింకలు ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది వంటగదిలో. అన్నీ మళ్ళీ క్లీన్ చేసుకొని వాడుకుంటూ ఉండాలి. చాలామంది ఫేస్ చేసే ఉంటారు ఈ ఇబ్బంది. ఈ ఇబ్బంది లేకుండా మీకు తగ్గాలంటే ఇవేమి చనిపోవు, కొద్దిగా తగ్గుతాయి అన్నమాట అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే. ఈ ట్యాబ్లెట్స్ బొద్దింకలు ఎక్కువగా ఉండే చోట, ఫ్రిడ్జ్ కింద, ఇంకా కిచెన్ షెల్ఫుల్లో, అలాగే స్టవ్ దగ్గర, సింక్ దగ్గర ఎక్కువగా ఉంటూ ఉంటాయి బొద్దింకలు. రాత్రి పని మొత్తం అయిపోయిన తర్వాత సింక్ శుభ్రంగా కడిగి ఈ ట్యాబ్లెట్ ఒకటి పెట్టుకుంటే ఆ హోల్స్ లోపల ఆ వాసనకి బొద్దింకలు రావన్నమాట. చాలా వరకు తగ్గిపోతాయి. తప్పకుండా ఇది మీరు ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలి బొద్దింకలు తగ్గాలంటే. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.